Hi friends, అందరూ ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారని అనుకుంటున్నా. ఎప్పటిలాగానే ఈరోజు కూడా మీ ముందుకు ఒక మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీ తీసుకువచ్చాను. హైదరాబాద్ అవుట్స్కట్స్లో ఒక కన్స్ట్రక్షన్ సైట్ ఉంది. ఆ సైట్ కింద ఒక రహస్యం ఉంది. అది రహస్యమా లేక శాపమా అని వీడియో మొత్తం లాస్ట్ వరకు చూసి మీరే చెప్పాలి. మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్దాం. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ దగ్గర ఒక కన్స్ట్రక్షన్ సైట్ ఉంది. అక్కడ కొత్తగా అపార్ట్మెంట్ కట్టడానికి ఫౌండేషన్ తవ్వుతున్నారు. రోజు వందలాది మంది అక్కడ పనిచేస్తారు. కన్స్ట్రక్షన్ సైట్ కావడంతో పెద్ద పెద్ద మిషన్ సౌండ్స్, దుమ్ము ధూళితో హడావిడిగా ఉండేది. కన్స్ట్రక్షన్ సైట్లో చాలా వరకు బయట నుంచి వచ్చిన కూలీలే ఉన్నారు. వాళ్ళంతా హట్స్ వేసుకొని అక్కడే ఉండేవాళ్ళు. వాళ్ళలో సురేష్ అనే ఒక వాచ్మెన్ రాత్రిళ్ళు నిద్రపోకుండా కాపలా కాసేవాడు. అతను రోజు సైట్ మొత్తం రౌండ్స్ వేస్తూ ఎఫ్ఎం వింటూ ఉంటాడు. కూలీలందరివి చాలా సాధారణమైన జీవితాలు. కానీ ఒకరోజు ఫౌండేషన్ తవ్వుతున్నప్పుడు వర్కర్స్కి ఒక పాత వుడెన్ బాక్స్ దొరికింది. దాన్ని చూస్తే పాత వుడెన్ బాక్స్, దానిపై ఏదో మంత్రాలు లాంటివి చెక్కి ఉన్నాయి. వాళ్ళు ఆ బాక్స్ ఓపెన్ చేసి చూసి అందరూ షాక్ అయ్యారు. దాని లోపల ఒక అస్థిపంజరం ఉంది. అందరూ భయపడిపోయారు. కాంట్రాక్టర్ ఆల్రెడీ ఆ వర్క్ మీద చాలా డబ్బులు పెట్టి ఉన్నాడు. పోలీసులకు చెప్తే ఆ ప్రాజెక్ట్ ఆగిపోతుందేమో అని భయపడి ఎవరికీ బయట చెప్పవద్దని చెప్పి మళ్ళీ మట్టిలో పూడ్చేయండి అని చెప్పేశాడు. ఆ రోజు రాత్రి వాతావరణం అంతా చాలా డిఫరెంట్గా ఉంది. అందరూ పడుకున్న టైంలో వాచ్మెన్ సురేష్ మాత్రం ఎప్పటిలాగానే ఎఫ్ఎం వింటూ మెలకువతోనే ఉన్నాడు. అప్పుడే అతని చెవిలో ఒక వాయిస్ వినిపించింది. నిద్రమత్తులో ఎఫ్ఎం వింటూ ఉన్న సురేష్కు చెవిలో ఎవరో నన్ను ఎందుకు పూర్తి చేశారు, నన్ను బయటికి తీయు అని వినిపించింది. అతను సడన్గా లేచి చుట్టూ అంతా ఎవరు అని చూశాడు. కానీ అక్కడ ఎవరూ లేరు. ఫస్ట్ అతను అంతగా పట్టించుకోలేదు. కానీ మరుసటి రోజు కూడా అదే వాయిస్ వినిపించింది. ఈసారి వింత ఏంటంటే సురేష్ సురేష్ అని వినిపించింది, అతని పేరు పిలుస్తూ.
అలా ఒక 2 రోజులు అయ్యాక వర్కర్స్ అంతా గమనించారు సురేష్ బిహేవియర్లో ఏదో చేంజ్ ఉంది అని. నైట్ టైమ్స్ తనలో తానే మాట్లాడుకునేవాడు, సడన్గా కోప్పడేవాడు. ఉదయాన్నే చూస్తే కళ్ళన్నీ ఎర్రగా రక్తంలాగా కనిపించేవి. అలా అతన్ని చూస్తున్న తోటి వర్కర్స్ అంతా ఏమైంది ఇలా అవుతున్నాడు అని అనుకునేవాళ్ళు. ఒకరోజు సురేష్ ఒక వర్కర్ దగ్గరికి వెళ్ళి అతని చెవిలో, నువ్వు వింటున్నావా, అది నన్ను వదిలిపెట్టట్లేదు అని అడిగాడు. వర్కర్స్ అంతా భయపడి కాంట్రాక్టర్కి చెప్పారు. కాంట్రాక్టర్ పెద్దగా పట్టించుకోకుండా ఇలా చిన్న చిన్న విషయాల గురించి ఆలోచించి పని పక్కన పెడితే నాకు నష్టం వస్తుంది, అన్నీ పక్కన పెట్టి పని చూసుకోండి అని అన్నాడు. ఆ మరుసటి రోజు రాత్రి ఆ వర్కర్ కనిపించకుండా పోయాడు. అతని సామాన్లు మాత్రం అక్కడే ఉన్నాయి, కానీ అతను మాత్రం మిస్సింగ్. వర్కర్స్ అంతా ప్యానిక్ అయ్యారు. బట్ కాంట్రాక్టర్ పట్టించుకోవట్లేదు. మళ్ళీ ఒకరోజు రాత్రి మరొక వర్కర్ చెవిలో వాచ్మెన్ సురేష్ ఏదో చెప్తున్నాడు. నెక్స్ట్ డే ఆ వర్కర్ కూడా మిస్సింగ్. వర్కర్లందరిలో రూమర్స్ మొదలయ్యాయి, సైట్లో కర్ణపిశాచి ఉంది అని. ఆ పిశాచి ఫస్ట్ ఒకరిని సెలెక్ట్ చేసుకొని వాళ్ళ చెవిలో మాట్లాడుతుంది, స్లోలీ వారి సోల్స్ని తీసుకుంటుంది అని అనుకోవడం మొదలైంది. వాచ్మెన్ సురేష్ ఇప్పుడు పూర్తిగా డిఫరెంట్ పర్సన్ లాగా మారిపోయాడు. రాత్రిళ్ళు సైట్లో గోడల మీద గోర్లతో గీస్తూ ఉండేవాడు. వర్కర్స్ దాన్ని చూసి రియలైజ్ అయ్యారు, అవి నేమ్స్ అని, అవి కూడా మిస్ అయిన వర్కర్స్ నేమ్స్ అని. ఆ రోజు రాత్రి హట్స్లో ఉన్న ఇద్దరు వర్కర్స్ ఒక్కసారిగా ఒక వాయిస్ విన్నారు. అది వాళ్ళ చెవుల్లో వినిపిస్తుంది, మీరు కూడా నాతో రావాలి అని. హట్స్లో సామాన్లన్నీ కింద పడుతున్నాయి, లైట్స్ ఫ్లిక్ అవుతూ ఉన్నాయి. వాళ్ళు భయంతో హట్స్లోంచి బయటకు పరిగెత్తారు. అలా బయటకు పరిగెత్తిన వాళ్ళకి వాచ్మెన్ సురేష్ సైట్ మధ్యలో నిల్చొని కంటితో కనిపించని దేనితోనో మాట్లాడుతున్నట్టుగా కనిపించాడు. అందరూ వర్కర్స్ దాన్ని చూశారు. కాంట్రాక్టర్ కూడా భయపడిపోయాడు. మరుసటి రోజు రాత్రి ఒక మాంత్రికుణ్ణి తీసుకొని వచ్చారు. ఆ మాంత్రికుడు ఉప్పుతో ఒక సర్కిల్ వేసి మంత్రాలు చదవడం మొదలుపెట్టాడు. ఆ మంత్రాలు విన్న వాచ్మెన్ సురేష్ కింద పడిపోయాడు. వెంటనే వైలెంట్గా పైకి లేచాడు. అతన్ని కళ్ళు మొత్తం వైట్గా అయిపోయాయి. గట్టిగా ఒక లేడీ వాయిస్లో, నన్నెందుకు పూడ్చిపెట్టారు, నేనెవరో తెలుసా అని అన్నాడు. మాంత్రికుడు నువ్వెవరో చెప్పు అని అడిగాడు. సురేష్ చెవుల్లోంచి బ్లడ్ కారడం మొదలైంది. నిజం చెప్పడం మొదలుపెట్టాడు. చాలా సంవత్సరాల క్రితం ఇదే ప్లేస్లో తనను కిరాతకంగా చంపి పూడ్చిపెట్టారు అని, తను కర్ణపిశాచిగా మారిపోయాను అని చెప్పాడు.
ఆ పిశాచి చాలా కోపంగా మాంత్రికుడి మీదకు అటాక్ చేస్తుంది. మొత్తం స్ట్రోమ్ లాగా దుమ్ము ధూళి గాలిలో భయంకరంగా తిరుగుతున్నాయి. మాంత్రికుడు గట్టిగా మంత్రాలు చదువుతున్నాడు. కానీ ఆ పిశాచి మాత్రం సురేష్లోంచి బయటికి రావట్లేదు. అప్పుడు వర్కర్స్ అంతా సురేష్ని గట్టిగా పట్టుకోండి అని అతని చెవిలో ఏదో యాష్ లాంటిది చల్లాడు. వెంటనే సురేష్ గట్టిగా అరిచాడు. పక్కనే ఉన్న వాల్ మీద అతనిలోంచి ఏదో పిశాచి షాడో బయటకు వచ్చినట్టుగా కనిపించింది. బయటకు వచ్చిన పిశాచి వెంటనే మాయమైపోయింది. వాచ్మెన్ సురేష్ స్పృహ తప్పి పడిపోయాడు. ఆ మరుసటి రోజు ఉదయం సైట్ అంతా నిశ్శబ్దంగా ఉంది. వర్కర్స్ అంతా హట్స్లోనే ఉన్నారు. మిస్ అయిన వర్కర్స్ మాత్రం ఎవరికీ కనిపించలేదు. సురేష్ ప్రాణాలతోనే ఉన్నా కూడా పూర్తిగా చెవిటివాడయ్యాడు. కానీ ఇప్పటికీ రాత్రిళ్ళు అప్పుడప్పుడు మాత్రం చెవిలో ఆ పిశాచి మాటలు వినిపిస్తూనే ఉంటాయి. కాంట్రాక్టర్ సైట్ అమ్మేసి వెళ్ళిపోయాడు. వర్కర్స్ వాళ్ళ వాళ్ళ ఊళ్ళకి వెళ్ళిపోయారు. కానీ ఆ సైట్ కింద మాత్రం ఆ బాక్స్ ఇంకా అలానే ఉంది. ఇది విన్న తర్వాత మీరేమనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితంలో ఏదైనా రియల్ హారర్ ఎక్స్పీరియన్స్ ఉంటే వీడియో డిస్క్రిప్షన్లో మన ఇన్స్టా ఐడి ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.